హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. సో మన ముందు సింగర్ లక్ష్మక్క గారు ఉన్నారు. సో మరి అక్క ఇంత ముందుకు మన పాడారు, మధ్యలో ఏమైంది కొంచెం అనివార్య కారణాల వల్ల మళ్ళీ ఎలా వచ్చింది మళ్ళీ వచ్చింది. సో అక్క సాంగ్స్ అన్ని మనం అక్క నోటితో మనం విందాము. సో అక్క గారు నమస్తే.
నమస్తే.
సరే, పాటలు ఇంకా మిగతా ఏం పట్టుకొచ్చినారు?
అయ్యే పట్టుకొచ్చిన.
అయ్యే పట్టుకొసేట మీ అక్క మీ అక్క మీ చెల్ల మొత్తం నీ గురించే చెప్పేసి ఇంటర్వ్యూలో, ఎందుకంటే నువ్వే బాగా వాడతావు అంటే అందరిలో. సో మరి దుమ్ము రేపాలి ఇంటర్వ్యూ మొత్తం, దుమ్ము లేపడవా చేయాలి పాటలతోటి మొత్తం. ఆహా, లక్ష్మి అంటే నిజంగా లక్ష్మి లెక్కనే వాడింది, లక్షణంగా వాడింది అనుకోవాలి. సో మరి ఒక పాట ఫస్ట్ జోషిన పాట అందుకోండి.
చూసినారా?
ఉమ్ జోష్
సీటి సీర సుకల రేఖ గౌలల పోరి ఓ గౌలల పోరి, నీ నెత్తినేమో కల్లి పటవ గౌలల పోరి ఓ గౌలల పోరి, తినేమో కల్లి పటవ గౌలల పోరి ఓ గౌలల పోరి, ఒన్నె కాడి కల్లికొస్తే గౌలల పోరి ఓ గౌలల పోరి, ఒన్నె కాడి కల్లికొస్తే గౌలల పోరి ఓ గౌలల పోరి, నీకు వగల మారి జరమొచ్చే గౌలల పోరి ఓ గౌలల పోరి, ఆత్మకూరు ఆసుపట్ల గౌలల పోరి ఓ గౌలల పోరి, నీకు డిగిలేసి చూసినారి గౌలల పోరి ఓ గౌలల పోరి, సీటి సీర సుక్కల రేఖ గౌలల పోరి ఓ గౌలల పోరి, నీ నెత్తినేమో కల్లి పటవ గౌలల పోరి ఓ గౌలల పోరి, నీకు డిగిలేసి చూసినారు గౌలల పోరి ఓ గౌలల పోరి, నీకు ఏ చరము లేదానే గౌలల పోరి ఓ గౌలల పోరి, వన్నె కాడు కల్లికొస్తే గౌలల పోరి ఓ గౌలల పోరి, నీకు వగల మారి జరమొచ్చే గౌలల పోరి ఓ గౌలల పోరి, సీటి సీర సుక్కల రేఖ గౌలల పోరి ఓ గౌలల పోరి, నీ నెత్తినేమో కల్లి పటవ గౌలల పోరి ఓ గౌలల పోరి.
గౌన్ల పోరు మీద మంచి పాట పాడినారు. సీటు చీర జోషిన పాట అంటే జోషిన పాట ఇది అందుకున్నారు. ఇది అప్పట్లో మామూలుగా గొల్లల అంటే యాదవ్స్ మీద ఉండే గొల్లరుకిని గొల్లారుకిని గొల్లల్లారుకినో గొల్లల్లారుకిని నీ నెత్తి మీది పాల కడవలేడి కెరుకినో అవి ఎక్కడికెరుకిని, ఈ టైప్ లో.
మేడం మీరు మస్తు వాడుతారు.
అంతేనా? నా పాటలు విన్నారా? యూట్యూబ్ లో విన్నారా?
బాగుంది.
బాగుంది, బాగా పాడారు.
బాగుందా?
ఆ చాలా బాగుంది.
ఆ పాట పాడింది కాబట్టి గుర్తుకొచ్చి వాడినా.
ఆ
సో ఇంకా ఇంకా ఏం పాటలు వస్తాయి మరి?
పొడల పొడల గట్ల నడమా, పొడల పొడల గట్ల నడమా, పొడిసెనాక సందమామ, పొడల పొడల గట్ల నడమా. ఆకు సిన్న ఎడమిలోనే, వాకు సిన్న ఎడమిలోనే, నాకు సిన్న దండ దొరికే, వాకు సిన్న ఎడమిలోనే. దండ పేరే పూల దండ, దండ పేరే పూల దండ, దాని పేరే గోలికొండ, దండ పేరే పూల దండ.
పాడారు
గోలికొండ గొడుగు బండ, గోలికొండ గొడుగు బండ, ఎక్కరాదు దిగరాదు గోలికొండ గొడుగు బండ. అత్త కొడిక ముద్దుల మరది, అత్త కొడిక ముద్దుల మరది, అవులేడా దొలినౌరా అత్త కొడిక ముద్దుల మరది. పలకడిస్తే పటి మీద, పలకడిస్తే పటి మీద, పవిరాల దట్ల దొలిన పలకరిస్తే పటి మీద. నువ్వు నేను గుడినప్పుడు, నువ్వు నేను గుడినప్పుడు, కొత్త కుండల నిలవజన, నువ్వు నేను గుడినప్పుడు.
వాళ్ళు వాడారు. సో బాగుంది. ఇప్పుడు బతుకమ్మ వస్తుంది కదా, బతుకమ్మ మీద ఒక పాట ఏమన్నా పాడరాదు? కోట్ల పువ్వులే నీ నవ్వులు బతుకమ్మ మా బతుకమ్మ, చప్పట్ల సప్పుడే నీ ఆటలు ఓ బతుకమ్మ మా బతుకమ్మ, ఏడాదికోసారి వస్తావమ్మో, ఎక్కడ లేని ఆటలు తెస్తావమ్మో, భూలోకం దేవలోకం చేస్తావమ్మో, నీ నవరాత్రుల్లో దేవుళ్ళే చల్లెరమ్మో ననే నీ పైన, దేవుళ్ళే చల్లెరమ్మ పువ్వులను నీ పైన, మా ఊరే నింపిరాడ బిడ్డలందరే పూల రాసులతోన.
బాగుంది, చాలా బాగుంది మేడం.
మీరు పాడండి, గుర్తుకు రాలేదు ఇప్పుడు గుర్తుకొచ్చింది.
పుట్ట పుట్టల్లారాని పుట్టల్లారాని పుట్టల్లారాని, నీ పుట్ట సూటని పూల తాటలే పరిల్లలే. గద్దె గద్దెల్లారాని గద్దెల్లారాని గద్దెల్లారాని, నీ గద్దె సూటని గవ్వ పిల్లలే గదర్శానాలే. ఓ రమా జయ రామ ఓ పరసే రామ ఓ పరసే రామ, గయ్యారి రాముల్ని కన్నవే నువ్వు కన్నవే నువ్వు. ఓ రామ జయ రామ ఓ పరసే రామ ఓ పరసే రామ, గయ్యారి రాముల్ని కన్నవే నువ్వు కన్నవే నువ్వు. తాసు బామల బట్టి తలగుడ్డ జుట్టి తలగుడ్డ జుట్టి, జేరిపోతుల బట్టి జంజరాలేసి జంజరాలేసి, ఎల్లమ్మ నీకైనా బెదిరైనా వారే బెదిరైనా వారే. మల్ల కళ్ళు కావల్లెదురు కామయే ఎదురు కామయే ఏ బెదురు. బొంకంకరు మాలు జుట్టాకయ్యా, బొంకంకరు మాలు జుట్టాకయ్యా, నువ్వు వంగిలంజల కల్లి మొక్కాకయ్యా, వంకంకరు మాలు జుట్టాకయ్యా, వంకంకరు మాలు జుట్టేదేనే, వంకంకరు మాలు జుట్టేదేనే, నేను వంగిలంజల కల్లి మొక్కేదేనే, వంకంకరు మాలు జుట్టేదేనే. జాజికాయ జాపత్రి నవలాకయ్యా, జాజికాయ జాపత్రి నవలాకయ్యా, దాని జాకెటు రంగు రంగు జయ్యాకయ్యా, జాజికాయ జాపత్రి నవలాకయ్యా, జాజికాయ జాపత్రి నవలేదేనే, జాజికాయ జాపత్రి నవలేదేనే, దాని సింగుల్ల ఊసేదేనే నేనే, జాజికాయ జాపత్రి నవలేదేనే.
ఇది వాడిర్లే ఆయన. ఓకే, ఇంకా ఏమొస్తాయి పాటలు మరి? పొలాలలో మస్తుగా వస్తాయి పరగాషకం పాటలు, నవ్వుకునే పాటలు.
బాగా పాడతాం కానీ చాలా సంవత్సరాలు అవుతుంది కదా మేడం ఇక్కడికి వచ్చి, అన్నీ మర్చిపోయినట్టు అయింది అట్లా.
ఉమ్. ఉహు. కానీ మస్తు వస్తాయి ఆ పాటలు పాడుకుంటుంటే నిజంగా ఎంత హుషారు వస్తుంది అంటే మూలకున్న ముసలు కూడా లేచి ఎగిరేటట్టు వస్తుంది అంత.
ఉమ్. ఆ, అవును.
అంటే ఆ పాటలు చే- పాడుకుంటూ పని చేసుకుంటే అంత జోష్ వస్తుంది అన్నట్టు.
ఉమ్.
సో అట్లా ఏ పాట గుర్తుకు రావట్లేదా మీకు? ఎందుకు గుర్తుకు రావట్లేదు?
<laughs>